Preview, preview, preview.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈ అనపర్తి బిక్కవోలు మండలాల్లో ఈ రెడ్లు మాఫియా అనేది మామూలు విషయం కాదు. సామాన్యులు అక్కడ బతకాలంటేనే కష్టం. ఎందుకంటే రెడ్లు పది రూపాయలు, ఎనిమిది రూపాయలు, పన్నెండు రూపాయలు వడ్డీలు. ఆ మొత్తం ఉమ్మడి జిల్లాల్లోనే పేరు మోసినటువంటి రెడ్లు వందల కోట్లు ఈ పీడిత ప్రజలు రక్తం తాగే రెడ్లు ఎవరైనా ఉన్నారంటే అది బిక్కవోలు అనపర్తి రెడ్లే. ఆ రెడ్లు ఈ కాపారానికి సంబంధించినటువంటి దళితుల భూములు తప్పుడు కాగితాలు సృష్టించి వాళ్ళ స్వాధీనంలో పెట్టుకున్నారు. అలాగే బలభద్రపురం ఒక దళిత కుటుంబం, ఓ మిలిటరీలు చేసినటువంటి కుటుంబాన్ని గొల్లల మావిడ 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 అంటే అది కూడా రెడ్లే. ఆ రెడ్లు కూడా వాళ్ళ మీద దౌర్జన్యాలు సృష్టిస్తూ ఉన్నారు. ఈ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఇవాళ దళితులంతా కూడా రాజమండ్రి జిల్లాలో కలెక్టర్ ఆఫీసు ముట్టడి కార్యక్రమం పెట్టాం. కారణం ఏంటంటే ఆ దళితులకు జరిగినటువంటి అన్యాయాన్ని కలెక్టర్ గారు దృష్టిలో పెట్టుకుని వారి మీద చర్యలు తీసుకోకపోతే మేము పట్టువదనని బట్టి కర్మార్కుల్లాగా ఆ దళితుల గంటలుగా ఆ కాపారం బలభద్రపురం ఉన్న అణగారి వర్గాలకి, ఈ కూడిలేని వర్గాలకి, ఆకలి ఆకలితో అలమటిస్తున్నటువంటి దళిత వర్గాలకి మేము అండగా ఉంటాం. వాళ్ళ పోరాటానికి మా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర శాఖ పూర్తి మద్దతు తెలుపుతుంది. ఆ రెడ్డుల్ని తక్షణమే అరెస్ట్ చేసి న్యాయ విచారణ జరిపించాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉంది.